మీకు కథ చెప్తాను, మీకు చాలామంది తెలుసు, టైం లేదు. నలుగురు కుష్ఠరోగులు ఉంటారు. ఆ రాజ్యంలో కరువు వస్తుంది, తిండి సమస్య ఉంటుంది. అయితే ఈ కుష్ఠరోగులు పొలిమేరలో కూర్చుంటారు. ఎందుకంటే కుష్ఠరోగులు ఆ టైంలో ఇంట్లోకి కానీ గ్రామంలోకి కానీ సమాజం రాకూడదు. వాళ్ళు కుష్ఠరోగులు కాబట్టి ఊరు పొలిమేరలోనే ఉండాలి. అయితే వీళ్ళు అలా కూర్చుని ఉంటారు. ఇటు పక్కన శత్రు దేశం ఉంటుంది. అంటే అటు వెళ్తే శత్రువులు చంపేస్తారు. చాలా జాగ్రత్తగా, శత్రువులు చంపేస్తారు అటు వెళ్తే. ఇటు వెళ్తే ఊళ్ళో వాళ్ళు రానివ్వరు, ఊళ్ళో వాళ్ళు రానివ్వరు, ఇటు వెళ్తే శత్రువులు చంపేస్తారు. తిండి ఆహారం ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది, శత్రువుల దగ్గర ఉంది. అయితే వీళ్ళు ఆలోచిస్తారు, వీళ్ళు అనుకుంటారు, ఇటేమో రానివ్వట్ల, ఇటు వెళ్తే తిండి ఉంది, ఇటు చచ్చిపోతాం, ఇటు చంపేస్తారు, రాళ్ళతో కొట్టి చంపేస్తారు, రానివ్వరు, ఇటు వెళ్ళినా శత్రువులు చంపేస్తారు. అయితే ఒక పని చేద్దాం, ఇక్కడ తిండి లేదు, ఇక్కడ తిండి ఉంది, ఒకవేళ ఇక్కడికి వెళ్ళి బతికామా తిండి తీసుకొచ్చి మనం తిందాం, బతుకుతాం. ఇటు ఎలాగో చంపేస్తారు, ఇక్కడ తిండి లేదు. వీళ్ళు ఏం ఆలోచించారు? ఇటు వెళ్ళినా సావే, ఇటు వెళ్ళినా సావే. అయితే చిన్న ఛాన్స్ ఏంటంటే ఇటు వెళ్ళి ఒకవేళ బతికామా తిండి దొరుకుద్ది అని ఆలోచించారు. జాగ్రత్తగా విన్నమాట. అయితే అని వీళ్ళు అడుగులు వేసి స్టార్ట్ చేశారు, వెళ్ళటం స్టార్ట్ చేశారు. మన దేవుడు ఎంత గొప్పోడంటే సత్తికిల పనిలోని లేపలేడు, కానీ వాడు సత్తికిల పాడు ఒక్క అడుగేస్తే 99 ఆయన అడుగులు వేస్తాడు. అంటే అర్థం ఏంటంటే ఈ నలుగురు స్టార్ట్ అయ్యారు వెళ్తానికి, శత్రు దేశంలోకి వెళ్తుంటే వాళ్ళ అడుగులు, నలుగురు అడుగులు గొప్ప సైన్ లాగా సృష్టించాడు. సృష్టించి డాల్బీ స్టీరియో ఫోన్ లాగా మొత్తం డాల్బీ సిస్టమ్ ఉంది, దీనికన్నా 1000 రెట్లు వాల్యూమ్ పెంచాడు దేవుడు. అంతే. పెద్ద పెద్ద స్పీకర్లు పెట్టారు ఆకాశంలో. పెట్టే పాటికి ఆ స్పీకర్ ధ్వనికి శత్రువులు అనుకున్నారు, వామో పెద్ద ఇంత సౌండ్ వినపడుతుంది, పెద్ద సైన్యం వస్తుందని అసలు మొత్తం విడిచి వెళ్ళిపోయారు వాళ్ళు. మొత్తం పారిపోయారు, మొత్తం వదిలేసి వెళ్ళిపోయారు అక్కడికి. సౌండ్ పెంచింది ఎవరు? దేవుడు. సౌండ్ పెంచాడు అంతే. కుష్ఠరోగులు పెంచమల్లా దేవుడు. దేవుడు నచ్చింది. ఏం నచ్చింది? భలే ఆలోచించారా, ఇటు పోతే చచ్చిపోతారు, ఇటు పోయినా చచ్చిపోతారు, కానీ ఇటు పోయి బతికితే తిండి దొరుకుద్ది. ఏం ఆలోచించారు, నచ్చింది దేవుడికి. సరే కరెక్ట్, మీరు వెళ్ళండి, మీతో పాటు నేను నడుస్తా, మీ అడుగు చప్పుడు ఇంతే, నేను అడిగేస్తే వేరే ఉంటుంది. అడిగేశాడు దేవుడు. ఆ సౌండ్కి మొత్తం వెళ్ళిపోయారు. ఈ కుష్ఠరోగులు వెళ్ళి తీసుకున్న ఆహారం ఇలా మంచి గుణం ఏంటో తెలుసా? అరే మనం తింటమే కాదురా, నలుగురికి పెడదామరా. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఇక్కడ చూడు, సత్యం ఏంటో తెలుసా? నేను అనుకున్న సత్యం, నేను నేర్చుకున్న సత్యం, నాకు నేర్పిన దేవుడు, నేను మీకు నేర్పిస్తున్నాను ఏంటంటే, దేవుళ్ళలో కష్టాలు ఉన్నాయి, లోకంలో కష్టాలు ఉన్నాయి. లోకంలో కలిస్తే పోతాం. ఒకవేళ దేవుళ్ళో వెళ్ళిపోయినా ఎంతో కొంత దేవుడు లేపుతాడు. ఏమేన్? ఆ కుష్ఠరోగులానే ఇటు పోతాం అటు పోతాం, అటు పోయి బతికామా తిండి దొరుకుద్ది. అలాగే లోకంలో పోయామా ఏమీ లేదు, కనీసం ఇటు బతికామా దేవుడు మనల్ని అందలం ఎక్కిస్తాడు. హల్లెలూయా. నేనంటాను కదా, ఆ పోయేదేదో, ఏడ్చేదేదో, సచ్చేదేదో, లోకంలో సావడం ఎందుకు, దేవుళ్ళలోకి వచ్చే సావు. ఇప్పుడు అర్థమైందా? గంటసాల లోకల్ భాష, పక్కా లోకల్ భాష. నా కుమారులారా ఇలా చెప్పట్లేదు నేను. ఆడు సచ్చేదే ఇటు సావు, నేను చచ్చిపోతానని ఆత్మహత్య చేసుకుంటాను, సావు, ఇక్కడ సావు. ఏదైతే హతసాక్షిగా సావు, సువార్త చెప్పి ఎవడు చంపితే సావు. అటు ఎలాగో చచ్చిపోతావు కదా, ఎట్టగో నిందలు మాటలు అన్నీ ఉంటాయి, లోకంలో సావు గ్యారంటీ. అంటే నీ కష్టాలకి నీ బాధలకి ఇదికి ఎక్కడో ఎక్కడ పోతావు. ఇక్కడ పోయే బదులు దేవుళ్ళలోకి వచ్చి కనీసం అక్కడ బతికితే దేవుడు ఇచ్చిస్తాడు, దేవుడు నిరీక్షణ ఉంది, అక్కడ దేవుడు ఉన్నాడు. అక్కడ ఏంటంటే కనీసం తిండి ఉంది, బతికితే తింటాం. ఇక్కడ ఏంటంటే బతికితే కట్టుబడితే మన దేవుడు లేపుతాడు, నిరీక్షణ. ఒకవేళ పోతే లాభం, అక్కడ నీ లోకంలో పోతే లాభం లేదు, కానీ దేవుళ్ళో పోతే లాభం ఉంది. కనుక అటు పోయేదేదో దేవుళ్ళనే పో. ఇది నిర్ణయం నేను తీసుకుంది. రెండిట్లో కష్టాలు ఉన్నాయి, లోకంలో కష్టాలు ఇబ్బందులు ఉన్నాయి, దేవుళ్ళ కష్టాలు ఇరుకులు ఇబ్బందులు ఉన్నాయి. కానీ అక్కడ నిరీక్షణ లేదు, లోకంలో నిరీక్షణ లేదు, కానీ దేవుళ్ళు కనీసం నిరీక్షణ ఉంది. ఆయన ఆదుకున్నాడా, లేపాడా, హెచ్చించాడా, దీవించాడా, ఆశ్రయించాడా, నేను గొప్పగా బతుకుతా. గొప్పగా బతడే కాదు, నలుగురికి పెడతా. హల్లెలూయా. లోకంలో పోతే ఏమీ లేదు. ఇలా ఆలోచించండి.